ఫ్రెండ్స్, ప్రస్తుత రోజుల్లో పల్లెటూర్లు కళతప్పుతున్నాయి. గ్రామాలు చెట్లు చెరువులతో ఉండాల్సిన గ్రామాలు చూడండి ఎలా తయారయ్యాయో. మూగజీవులకు కూడా నివాసం లేకుండా పోతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, సమస్త మానవాళికి జంతువులకి నీరు చెట్లు ప్రాణాధారం అనేదానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ పల్లెటూరు అనమాట, గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామం. జనరల్గా అన్ని బిల్డింగ్స్ ఉండడంతో చెట్లు అయితే లేవన్నమాట. అలానే సిమెంట్ రోడ్లు వేయడంతో చెట్లు కూడా లేవు. ఇక్కడ చూడండి, పాడుబడిన ఇంటి దగ్గర మునగ చెట్టు, వేప చెట్టు అయితే ఉంటే ఇక్కడ కొన్ని గోవులు ఎద్దులు అయితే సేద తీరుతున్నాయి. భవిష్యత్తులో ఈ చెట్లు కూడా కనుమరుగయ్యే ఛాన్స్ ఉంది. కంప్లీట్గా పల్లెటూర్లు కళతప్పుతున్నాయి. చదువుకున్న వాళ్ళు కూడా చెట్ల పైన శ్రద్ధ అయితే వహించట్లేదు, వాటిని సంరక్షించట్లేదు, నాటడం లేదు. ప్రభుత్వాలు కూడా అంత పట్టించుకోవడం లేదు. పల్లెటూరులో చిన్న ఖాళీ కూడా కనిపించినా కూడా సిమెంట్ రోడ్లు అయితే వేసేస్తున్నారు. మట్టి అనేది కనిపించకుండా పోయింది. చెట్లను సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి. చూడండి, ఇటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాకూడదని మనం కోరుకుందాం. చూడండి, చివర కూడా ఒక ఎద్దు అయితే ఉందన్నమాట.